హాయ్ అండి, మీరంతా బాగున్నారా?
ఉమ్,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
చికెన్ ములక్కాయ కర్రీ చేస్తున్నాను.
ఉమ్.
అసలు మాకు విజయవాడలో చాలా ఎండలు ఉన్నాయండి. వంటగదిలో ఎక్కువసేపు ఉండి వంట చేయలేకపోతున్నాము.
నిలబడలేకపోతున్నాం. ఉమ్.
ఎక్కువసేపు ఊరికి అట్లా చెమటలు కారిపోతూనే ఉంటాయి.
మామూలుగా లేవు ఎండలో నాలుగు రోజుల నుంచి అయితే.
ఇదిగోండి, కూరకి నూనె పోస్తున్నాను.
ఉమ్. ఏది పచ్చిమిరకాయలను ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాం.
పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసేస్తాను.
ఉమ్. జాగ్రత్త, మీద పడుద్ది. వేగిందా?
వేగుతుంది, ఇంకా వేగాలి.
ఉమ్. మసాలా ఉందా? అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ ఉంది, ఈ ధనియాల పొడి అవి వేస్తా.
ఉమ్. ఉమ్.
మసాలా గరం మసాలా ఉంది కదా మన పట్టింది, అది వేస్తా.
ఉమ్. సరే, పట్టేసిందా? ఉమ్.
ఇదిగోండి, ఉల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
చికెన్ వేసేస్తున్నాను.
ఉమ్.
ఇగో పసుపు వేస్తాను.
పసుపా? ఉమ్, వేయి. ఉమ్. ఉమ్. ఏంటి ఇప్పుడు?
ఇక నిమ్మకాయ నీళ్ళు తాగుతాము.
ఉమ్.
ఇక నిమ్మకాయ నీళ్ళు చేసింది పాప చేసింది కదా, ఇంక తాగుతున్నాం.
ఉమ్.
ఇంకో గ్లాసు నాలుగు. నువ్వు పంచదార వేస్తే తాగవని.
నీరసం కూడా దిగుతారు. నేను దానిలో పంచుతారు.
ఇగోమ్మా.
Thank you.
ఓ తల్లి, మా మనవరాలికి ఒంట్లో బాగాలేదండి, బాగా నీరసంగా ఉంది, జ్వరం, ఏడుస్తానే ఉంటుంది.
కాసేపు ఏడుస్తుంది, కాసేపు ఆడుకుంటుంది.
నిద్ర బా నిద్ర తక్కువ, ఏడుస్తుంది పాపం.
ఉమ్.
ఇట్లా పడుకోబెట్టంగానే ఏడుస్తుంది.
ఉమ్.
నిమ్మకాయ నీళ్ళు కావాలంటే ఊ అంటాను, నిమ్మకాయ నీళ్ళు తాగకూడదు, సరేనా?
ఆ, చికెన్ కూడా మగ్గిందా?
చికెన్ మగ్గింది.
ఉమ్. ఇప్పుడు ఏం వేస్తున్నావు?
కారం కారం రెండు స్పూన్లు కారం వేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఇక ధనియాల పొడి,
ఉమ్.
ధనియాల పొడి వేస్తే గ్రేవీగా ఉంటుంది.
అవును వేయాలి. సరిపోద్దా అది?
సరిపోద్ది. పొడి మసాలా కూడా వేస్తా తర్వాత.
ఉమ్. తిప్పు.
ఉప్పు కూడా.
కళ్ళుప్పు వేస్తావా? ఆ, ఇప్పుడే ముందుగానే వేయాలి కొంచెం. కళ్ళుప్పు వేస్తున్నావా?
ఇగో కళ్ళుప్పు, కూరల్లో కళ్ళుప్పు చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఇంకొంచెం వేయాల్సింది. సరిపోద్దా?
సరిపోద్ది. కావాలి మళ్ళీ మధ్యలో వేయచ్చు.
ఉమ్.
వేసా కదా, ఇప్పుడు మగ్గుతుంది కదా, ఇక ములక్కాయలు వేసేస్తాను.
ఉమ్. ఆ.
రైస్ అయిపోయింది, రైస్ కట్టేస్తాను.
ఆ. కట్టేసేయ్ మొత్తం. ఉమ్. వేడి వేడి అన్నం చక్కగా వేడి వేడి తిన్నాం, బాగుంటుంది.
అదే కూర కూడా అయిపోతే
ఉమ్. ఇది కూడా అయిపో వచ్చిందిలే, ఇంకేముంది.
కొంచెం ఎసరు పోస్తాను.
ఉమ్, పోయి మగ్గిందిగా, ఎసరు పోయి. అల్లం పేస్ట్ది వాటర్ లేదా?
లేదు లేదు వేస్తా.
ఉమ్. చక్కగా ఉడకబెట్టేసి మగ్గిపోద్ది చక్కగా.
ఇప్పుడు మనం వాటర్ పోసుకున్నాం కదండి, మూత పెట్టేసి ఉంచితే మగ్గి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత గరం మసాలా కొత్తిమీర వేసేసుకొని దింపుకోవడమే.
ఉమ్. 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 కర్రీ.
ఇదిగోండి అయిపోయింది కదా, ఈ కొత్తిమీర వేసుకుందాం.
ఉమ్. ఉమ్. కొంచెం కొత్తిమీర. ఉమ్.
కొత్తిమీర,
ఉమ్.
ఇదిగోండి గరం మసాలా
ఓకే, నూరి పెట్టుకుని ఉంచుకున్నావా?
తయారు చేసి ఈసారి తయారు చేసేటప్పుడు చూపిస్తాను.
దంచుకొని. ఉమ్.
ఇదిగోండి గరం మసాలా ఒక స్పూను.
చాలాసార్లు చెప్పావు కానీ చూపించట్లా.
అంటే ఇది అయిపోవాలిగా, ఇది అయిపో అయినప్పుడు తయారు చేసుకుంటా ముందుగా అన్నీ, ఎందుకని చాలా రోజులు వచ్చిద్దండి, అసలు పురుగు కూడా పట్టదు.
ఈసారి కంపల్ ఈసారి కంపల్సరీగా చూపించు. ఉమ్. ఉమ్.
బాగా చక్కగా అన్నీ వేపేసి పడతాను, చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అది నేను ఈసారి గ్యారంటీ చూపిస్తా.
ఉమ్. పొడి మసాలా కూడా వేసావు, కొత్తిమీర కూడా వేసావు. ఓకే.
అయితే గారెలు వేయమన్నావు కదా,
ఉమ్. ఆ, నాకు ఇష్టంగా గారెలు అంటే. ఉమ్.
గారె పిండిలోకి ఇది ఉల్లిపాయలు కోసుకున్నాను, అందులో పచ్చిమిరపకాయ అల్లం అన్నీ వేసేసాను అనమాట.
ఉమ్. ఓకే.
అందుకని ఉల్లిపాయలు కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను.
ఉమ్. అంతా కలిపేసి చేస్తావు.
అన్నీ వేసేసి
కానీ ఈ విధంగా కలిపిన గారెలు సూపర్గా ఉంటాయి. ఉమ్.
ఇవి వేసేస్తాను ఇప్పుడు గారెలు కూడా.
ఓకే, అన్నం ఉడికిందిగా దింపేసి కలపాలా?
దింపేస్తాను.
కలిపి వేస్తావా? అదేంటిది?
ములక్కాయ కూడా ఉడికింది, ఒక్క నిమిషం ఉండిద్దాంలే.
వదిలే, కొంచెం ఉడికితే బాగుంటుంది. సరిగ్గా ఉడకలేదు అనుకో నీసు వాసన వస్తుంది కూర.
అవును,
చూడు ఏంటి గారెలు వేస్తావా?
గారెలు వేసేస్తాను.
నేను ఒక్కడే తినేస్తా, నీకు పెట్టను.
తినేసి మేము తినేసాంలే, నీకే మేము పొద్దున్న తినేసాం.
ఎప్పుడు?
మేము ఇద్దరం వేసుకొని గారెలు తిన్నాము. ఇదిగోండి ములక్కాయ చికెన్ కూర అయిపోయింది. ఇప్పుడు నేను గారెలు వేస్తాను.
బాగా గమగమలాడిపోతుంది రూము, కిచెన్ రూమ్. ఆయిల్ పెట్టావా గారెలు వేయటానికి? బాగుంది.
కొంచెం పోస్తాను.
చికెన్ కర్రీలో ఈ నంజుకొని తింటే భలే ఉంటుంది గారెలు.
చికెన్ కర్రీలో గారెలు
చాలే, ఈరోజు మంచి వంటకం చేసావు గారెలుండి. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, వేడి వేడి గారెలు తింటా, బాగుంటుంది. గారెలు చేస్తున్నావా?
గారెలు వేసేస్తాను.
కూర అయిపోయింది, కట్ అయిపోయావా?
పెడతా. గారెలో ఉల్లిపాయలు అన్నీ కలిపేస్తే గారె చాలా చాలా బాగుంటుంది.
చట్నీతో పని ఉండదు కదా, చట్నీతో కూడా పని ఉండదు, టేస్ట్ ఉంటుంది,
ఇప్పుడు చికెన్లో వేసుకుని నంచుకొని తింటే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది అసలు, మామూలుగా ఉండదు. ఎందుకు ఆపేస్తావా?
ఆపేస్తాను, అయిపోయింది.
కొంచెం పులుసుగానే ఉండాలి, బాగుంటుంది పులుసుగా ఉంటే.
ఫ్రెండ్స్, కొన్ని గారెలు అయినాయి, ఇంకొంచెం చేస్తున్నావా?
మాకేమో ఒంట్లో బాగాలేదు, మరి పెయింట్లు అంటున్నారు, ఎప్పుడు వేస్తారో ఏమో.
ఉమ్.
నాకేమో మాకేమో ఒంట్లో బాగాలేదు, మళ్ళీ ఏమో పెయింట్లు వేపిస్తున్నారు మా ఇంటికి ఆయన.
ఉమ్.
పెయింట్లు వేపిస్తే మళ్ళీ మనం కొత్త ఇంట్లో మారినట్టుగానే అన్నీ తోముకోవాలి, సర్దుకోవాలి.
ఉమ్, అందులో ఎవరికి వాళ్ళ ఆరోగ్యం.
చాలా పని ఉంది.
ఉమ్.
అంటే నాకు తోడుగా ఒక ఆమె ఉంది చేయటానికి.
ఉమ్.
అయినా నేను ఒక్కదాన్నే ఈ మేమిద్దరం కలిసి చేయాలంటే మళ్ళీ పసిపిల్లతో కుదరదు.
ఉమ్. అందులో పెయింట్లు వాసన పడదు పిల్లలకి.
మళ్ళీ నాలుగు ఐదు రోజుల దాకా ఉంటుంది, వారం దాకా ఉంటుంది పెయింట్ వాసన ఉంటుంది.
అబ్బో ఉంటుంది, ముక్కులు పేలిపోతాయి.
మరి మరి అంతా ఏపిచ్చేస్తున్నారు, మనం వద్దంటే బాగోదుగా.
ఉమ్. ఉమ్.
నీట్గా ఉంటుందిలేండి, ఏపిచ్చేసిన తర్వాత ఇంకా నీట్గా కనబడుతుంది.
ఉమ్. అవును. వంట అంత అయిపోయిందా?
ఇదిగోండి అన్నం వండేసాను, చికెన్ కూర వండేసాను, చికెన్ ములక్కాయ, ఇదిగోండి గారెలు వేసాను.
ఉమ్. ఉమ్, ఉమ్. గారెలు. ఉమ్.
ఈరోజు వీడియో ఇంతండి.
ఉమ్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి.
చాలా చాలా thanks అండి.